Hi friends, welcome to my channel cooking with Vani Balaji. ఈరోజు Sunday special పెప్పర్ తోటి చికెన్ ఫ్రై, మిరియాలు వేసి చికెన్ ఫ్రై చేసి హోటల్ స్టైల్లో మన ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు, రుచిగా చూద్దాం ఎలా తయారు చేయాలని. వేడి వేడిగా జీడిపప్పులతోటి ఇల్లంతా సూపర్గా స్మెల్ తోటి అద్దరిపోయేలా చేద్దాం. దానికి కావాల్సినవి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ల ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ కొంచెం సోంపు, అలాగే మిరియాలు 1.5 స్పూను, ఒక 3-4 ఎండుమిరపకాయలు. ఇలా డ్రై రోస్ట్ చేయడం వలన టేస్ట్ మనకు బాగా వస్తుంది మసాలాకి. ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేయాలి. ఇందులో కొంచెం లవంగాలు వేసాను 4, మీరు మసాలాకి సరిపడగా వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క వేసాను. అలాగే ఇది కడలపాసి అంటారు, నల్లగా ఉంటుంది, అది వేసాను. నెక్స్ట్ యాలక్కాయలు 2, తర్వాత జీడిపప్పు కూడా నూరడానికి అంటే మిక్సీ పట్టడానికి దాంట్లో కొద్దిగా వేసాను. ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చే వరకు, బాగా ఎర్రగా వేగే వరకు మాడిపోకుండా దగ్గర ఉండి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మన రెస్టారెంట్కి వెళ్ళి తిన్నప్పుడు ఇంకా ఏవేవో యాడ్ చేస్తారు, కానీ అవన్నీ కొన్నిసార్లు తినాలనిపించదు. పిల్లలకైతే ఇష్టం, కానీ నాకైతే పెద్దగా తినాలనిపించదు. అందువలన ఇంట్లో దొరికే వస్తువులతోటి ఈజీగా చేసుకునేలా చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్కి మార్చేసుకుని పొడి చేసి తీసుకొద్దాము. కొంచెం చల్లారాక మిక్సీ పట్టండి, అప్పుడే మీకు సరిగ్గా నలుగుతుంది. ప్లస్ మీకు ఆవిరికి మూత పైకి లేకుండా ఉంటుంది. ఒక్కోసారి మరీ వేడిగా పెడితే మీకు పైకి తంతుంది అనమాట. ఇప్పుడు మనం నూరేసాం అలాగా. ఇప్పుడు ఆ పొడి అలా ఉంటే చాలు, బరకగా ఉన్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాంట్లో మనం ఈ పొడి చేసుకునే ముందే ఒక అరగంట ముందు దాన్ని నానబెట్టుకుంటే బాగా అన్నీ పడతాయన్నమాట. ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క అయితే దాంట్లో పిండాను. నెక్స్ట్ వేరే ఏమి వేయాలో చూద్దాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుకున్నది ఒక స్పూను. దాని తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ నూరించుకున్నాం కదా ఈ పౌడర్, ఆ పౌడర్లో ఒక 2 స్పూన్లు వేసి దాంట్లో నానబెడదాం చికెన్ని. అలాగే కొంచెం పసుపు, దాంతోపాటు కొద్దిగా కారం, నెక్స్ట్ కొంచెం ఉప్పు. మనం ఇవన్నీ ఆ చికెన్కి పట్టేలా కలిపేసుకుని ఒక పక్కన ఉంచుకుంటే ఒక అరగంట వరకు ఈలోపు మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవచ్చు, మిగతా ప్రొసీజర్ అంతా చేసుకోవచ్చు. ఈ పులుపు, కారం, మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టి ఉంటుందన్నమాట. దీన్ని అలా తయారు చేసుకొని ఒక పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దీన్ని అలా ఒక పక్కన ఉంచి ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఫ్రై కాబట్టి మనకు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. దాంట్లో కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం సోంపు, సోంపే దీనికి టేస్ట్ అనమాట. అలాగే కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట, టేస్ట్ని కూడా ఇస్తుంది. అందువల్ల ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా పోపు వేగే వరకు వేయించుకోవాలి. ఇది గ్రేవీ కాదు కాబట్టి ఒకే ఒక చిన్న ఉల్లిపాయని, మీడియం ఉల్లిపాయని సన్నగా తరిగేసుకుని అవి వేయించుకోవాలి. ఇది కూడా చాలా వేగాలి, గోల్డెన్ బ్రౌన్ కింద వేగితేనే టేస్ట్ మనకి బాగుంటుంది అనమాట.
అలా వేగిన తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి మనం. అది కూడా పచ్చివాసన పోయే వరకు రెండు కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు మనం చికెన్కి అన్ని మసాలా పట్టి ఉంచాం కదా, ఆ చికెన్ని మనం ఈ ఉల్లిపాయల్లో వేసేయాలన్నమాట. వేసేసి కదపాలి కొంచెం అన్నీ కలిసేలాగా, ఉల్లిపాయలు అవన్నీ కలిసేలాగా కలిపితే ఈ చికెన్లో ఉన్న నీరే ఊరి మనకి చికెన్ బాగా ఉడుకుద్ది అనమాట. కాకపోతే ఒక 20-25 నిమిషాలు మనకు టైం పడుతుంది చికెన్ ఉడకాలంటే. మనం ఇది కుక్కర్లో పెట్టట్లేదు కాబట్టి నిదానంగానే సిమ్లో పెట్టి మనం ఉడకబెట్టాలి. ఇప్పుడు కొంచెం సేపటికి మూత తీసి చూస్తే మనం చూడండి ముక్కలు కొంచెం ఉడికి ఆ పేస్ట్ అంతా గట్టిపడి నీళ్లు ఊరి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నీరంతా కూడా మనకి ఇంకిపోవాలి. అంటే ఆ నీళ్లతోటే ముక్క ఉడికిపోయి ఆ నీరంతా ఇంకిపోయి గట్టిగా పేస్ట్లా తయారవుద్ది అనమాట మనకి. ఈ టైంలో మీరు ఉప్పు కొంచెం కారం చూసుకోవచ్చు. మనం ఎలాగ మసాలా పొడి కూడా వేస్తాం, అందువల్ల కారం ఘాటు ఎక్కువ అవుతుంది. చూసుకుని లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఒకసారి చూసుకుని ఉప్పు మాత్రం చూసుకుని ఇలా మసాలా పొడి మిగిలింది ఉంచాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. ఇంకా ఈ నీరంతా మసాలా పొడి వల్ల ఇంకొంచెం గట్టి పడుతుంది మనకి, గ్రేవీ దగ్గర పడుతుంది అనమాట. మనం చికెన్కి ముందు కొంచెం ఉప్పు పట్టించాం, ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మీకు నీరంతా ఇంకిపోయి ఆ ముక్కలు బాగా ఉడికిపోయి మనం వేసిన నూనె అంతా పైకి బాగా తేలాలన్నమాట. ఇంకా దగ్గర పడాలి. మీకు గ్రేవీగా కావాలంటే ఇంకొంచెం ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ఇంకా బాగా దగ్గర పడనిచ్చాను. అంటే రసంలోకో చారులోకో నంచుకునేలాగా. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి మీకు బాగా గ్రేవీ దగ్గరికి వచ్చేస్తుంది కదా. మీకు అలా కావాలన్నా సరే, కొంచెం లూజ్గా కావాలన్నా సరే మీరు ఆపుకోవచ్చు. నేను డ్రైగానే కావాలని చెప్పి బాగా కొంచెం వేయించుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లాస్ట్లో మీకు ముక్క ఉడికిందా లేదని చూపిస్తాను చూడండి. మీకు కుక్కర్లో పెట్టకపోయినా సరే ముక్క మీకు ఇలా కట్ చేసుకుంటే స్పూన్ తోటి మధ్యలోకి రెండు ముక్కల కింద అయి ఉంటుంది కాబట్టి ఉడికిపోయిందని అర్థం. Thank you.